సముద్రం అంచునున్న చిన్న పల్లె దేవులపాడు. అక్కడి మత్స్యకారులు తరచూ వింత కథలు చెప్పుకుంటూ ఉండేవారు. పల్లెలోకి వచ్చేవాళ్లు సముద్రంలో కొన్ని రాత్రుల్లో కనిపించే ఎర్రని అగ్ని బిందువుల గురించి వినకుండా వెళ్లడం లేదు. ఆ బిందువులను పల్లెవారు లంకాబిందాళ్లు అని పిలిచేవారు. ఎవరూ వాటికి దగ్గర కావడానికి ధైర్యం చేయలేదు. ఎందుకంటే ఎప్పుడో పూర్వం వాటిని తాకిన ఒక మత్స్యకారుడు మరుసటిరోజు కనిపించకుండా పోయాడట. కాని ఈ పురాణం 20 ఏళ్ల యువకుడు అర్నవ్ని మరింత ఆకర్షించేది. అర్నవ్ చిన్నప్పటి నుంచీ సముద్రాన్ని చూసి ఆకర్షితుడయ్యేవాడు. అతని తాత సుగుణరాయుడు గతంలో ఒక గొప్ప మత్స్య విద్యావంతుడు. తాతే అతనికి లంకాబిందాళ్ల గురించి మొదటిసారి చెప్పాడు. అవి శాపగ్రస్తమైన బిందువులు కానే కాదు, నాయనా, తాత చెప్పిన మాటలు అతనికి ఇంకా గుర్తే. అవి రాక్షసలంకకు వెళ్లే వేదికలు. వానికి అర్హత ఉన్నవారినే అవి పిలుస్తాయి. కానీ తాత ఏదో రహస్యాన్ని దాచినట్టే అనిపించేది. ఒక రాత్రి, పూర్ణచంద్రుడు సముద్రంపై వెండి వెలుగు చల్లుతున్నప్పుడు, అర్నవ్ ఒంటరిగా తీరం మీదికి వెళ్లాడు. గాలిలో ఏదో అగ్నిజ్వాల స్పర్శలా వేడి. అలలు తీరాన్ని తాకుతున్న శబ్దంలో ఒక వింత రాగం వినిపిస్తోంది. ఆ శబ్దం అంతరిక్షం నుంచి వచ్చినట్టు, మానవ శ్రవణానికి పరాయిలాగా అనిపించింది. అలాగుండగా, సముద్రం దూరంలో కొద్దికొద్దిగా ఎర్రగా మెరిసే బిందువులు కనిపించసాగాయి. 1, 2, 10, వందలు. చివరకు, ఆకాశం నుండి సముద్రానికి జారుతున్న నక్షత్రాల్లా వేలాది బిందువులు వెలిగాయి. అవి లంకాబిందాళ్లే. అర్నవ్ గుండె బలంగా కొట్టుకుంది. ఇవి చిన్న బిందువులు కాదు, సజీవుల్లా కదులుతున్నాయి. కొన్నింటి రూపం కన్నులా, మరికొన్నింటి రూపం చిన్న రాక్షసుల కంటిపొడులా కనిపిస్తున్నాయి. ఒక బిందువు నేరుగా అతడి వైపు దూసుకొచ్చింది. అర్నవ్ భయంతో వెనక్కు తగ్గాడు. కాని ఆ బిందువు అతని కాలి దగ్గరే ఆగిపోయి, చిన్న మంటల్లా తేలుతూ, నిశ్శబ్దంగా ఒక పాదముద్రలా ఆకారాన్ని తీసుకుంది. ఆ పాదముద్ర అతని తాత తన ఇంటి పాత గ్రంథంలో గీసిన గుర్తులాగే ఉంది. తాత ఇక లేడని, కాని అతను చెప్పిన రహస్యమైన మాట మాత్రం గుర్తొచ్చింది. లంకాబిందాళ్లు కేవలం చూస్తే చూపే అగ్ని కాదు. అవి మార్గం, పరీక్ష, తలుపు, దాన్ని తట్టే ధైర్యం ఉంటేనే తెరుచుకుంటుంది. అర్నవ్ ముందుకు అడుగేశాడు. ఆ బిందువు ఒక్కసారిగా పెద్దదై, ఎర్రని అగ్నివలయాన్ని సృష్టించింది. అతని కింద నేల కరిగిపోయినట్టు అనిపించింది. ఒక్క క్షణం, అతను అంధకారంలో పడ్డాడు. మెలకువ రాగానే, అతడు తాను ఒక పరాయి ప్రపంచంలో ఉన్నానని గ్రహించాడు. చుట్టూ నల్లని ఆకాశం, ఊదా రంగు మబ్బులు, అగ్ని నదులు, ఎత్తైన కొండలు. ఒకవైపు సముద్రం లాగే శబ్దం వస్తోంది, కాని అది నీటి ప్రవాహం కాదు, లావా. రాక్షసలంక. ఇదంతా పురాణాల నుండి వచ్చినట్టే ఉంది. అతడు ముందున్న భయంకరమైన శిల్పాన్ని చూసి స్తంభించాడు. అది రాక్షస రాజు రావణుని విపులమైన విగ్రహం.
ఇదంతా చూసిన అర్ణవ్ మ్రోగిపోతుండగా హఠాత్తుగా ఒక స్వరం వినిపించింది.
Do not fear what sleeps beneath.
ఈ లోకానికి మానవుడు ఎందుకు వచ్చాడు?
Do not fear what sleeps beneath the flame.
అర్ణవ్ తిరిగి చూశాడు. అక్కడ నిశ్శబ్దంగా నిలుచున్న ఒక యువతి.
Do not fear what sleeps beneath.
ఎత్తైన రూపం, ఎర్రని కళ్ళు, నాకు లంకాబిందాళ్లు పిలిచాయి అని అతడు చెప్పాడు. ఆమె ఆశ్చర్యంతో అతనిని చూసింది. నువ్వు పిలుపు విన్నావా? మానవులకు అది వింటేనే పెద్ద విశేషం. నన్ను మాలిని అంటారు. లంకాబిందాళ్ల రక్షకురాలు. అర్ణవ్ వెనక్కి అడుగేశాడు. మాలిని నవ్వింది. భయపడక. నువ్వు ఇక్కడికి వచ్చినది దెయ్యాల కోసమో, శక్తుల కోసమో కాదు. నీ వంశానికి సంబంధించిన రహస్యం తెలుసుకోవడానికే. నా వంశం? అర్ణవ్ ఆశ్చర్యపోయాడు. అవును. ఆమె కళ్లలో మెరుపులు మెరిశాయి. నీ తాత సుగుణరాయుడు సాధారణ మత్స్యకారుడు కాదు. అతను లంకాసంచారులలో చివరివాడు. అర్ణవ్ కళ్లలో చీకటి మెదిలింది. లంకాసంచారులు? మాలిని కాస్త దూరం నడుచుకుంటూ అతడిని కూడా అనుసరించమంది. లంకాబిందాళ్ల అసలు అర్థం తెలుసుకోవాలంటే నీ వంశ రహస్యం వినాలి అంటూ ఆమె ఇలా చెప్పసాగింది. అనాదిగా రాక్షసలంకలో రెండు వర్గాలున్నాయట. ఒకటి, అగ్నివంశం, బలం, యుద్ధంలో ప్రావీణ్యం. రెండు, చంద్రవంశం, జ్ఞానం, శక్తుల నియంత్రణ. పురాణాల్లో రావణుడు అగ్నివంశానికి చెందినవాడు. అతని సోదరుడు విభీషణుడు చంద్రవంశం. కానీ రెండింటికీ మధ్య శతాబ్దాల యుద్ధాలు జరిగాయి. ఆ యుద్ధాల చివర్లో చంద్రవంశానికి చెందిన కొంతమంది రక్షకులు భూమికి వలస వెళ్లిపోయారు. వాళ్లే లంకాసంచారులు. మాలిని చెప్పిన ఒక మాట అర్ణవ్ గుండె కొట్టుకునేలా చేసింది. నీ తాత ఆ సంచారుల చివరి ప్రతినిధుల్లో ఒకరు. అయితే అతను ఒక తలుపు మూసి పెట్టాడు, లంకాబిందాళ్ల తలుపు. ఆ తలుపు ఇప్పుడు నీ వల్లే తిరిగి తెరుచుకుంది. అర్ణవ్ తాత ఎప్పుడూ పక్కింటి పిల్లలను భయపెట్టి చెప్పేవాడు లంకాబిందాళ్లను తాకకూడదని.
Come here, boy. Don't be afraid.
ఇప్పుడు అర్ణవ్కు అర్థమైంది, అది భయం వల్ల కాదు, రక్షణ కోసం. అయితే నేను ఇక్కడ ఎందుకు? అని అర్ణవ్ అడిగాడు. కారణం, అగ్నివంశపు రాక్షసులు మళ్లీ వెలుగులోకి వస్తున్నారు. మాలిని ముఖంలో ఆందోళన కనిపించింది. వారికి లంకాబిందాళ్లపై నియంత్రణ వస్తే భూమి ప్రమాదంలో పడుతుంది. వారిని ఆపగలిగేది సంచారుల వారసుడైన నువ్వే. కథ మధ్యలోనే దూరంలో భయంకరంగా గర్జించిన శబ్దం వినిపించింది. నేల కంపించసాగింది. అగ్నిపర్వతం పేలడానికి సిద్ధపడినట్టు అగ్నికణాలు చెలరేగాయి. అతను వచ్చేశాడు, మాలిని చప్పుడు లేకుండా చెప్పింది. అగ్నివంశపు కొత్త నాయకుడు కాళనరేష్. భయంకరమైన మహాకాయ రూపంలో ఒక రాక్షసుడు వారి వైపు నడుచుకుంటూ వచ్చాడు. అతని కళ్ళు లావాలాగా ఎర్రగా ఉన్నాయి. శరీరం మీద అగ్నిరేఖలు. చేతిలో భారీ అగ్ని ఖడ్గం. మానవుడా! కాళనరేష్ గర్జించాడు. చంద్రవంశపు రక్తం మళ్లీ భూమిపై బ్రతుకుతుందని నేను అనుకున్నా, కాని నిన్ను ఇక జీవించి వెళ్ళనివ్వను.
అర్నవ్ వెనక్కి తగ్గాడు. మాలిని తన చేతిని అతని భుజంపై పెట్టింది. భయపడకు. నీల్లో దాగివున్న శక్తిని జాగృతం చేసుకో. నాలో శక్తి? అర్నవ్ ఆశ్చర్యపోయాడు. నీ రక్తమే చీకట్లకు వెలుగునిస్తుంది. కళ్లను మూసుకుని, నీ అంతరాంతరాల్లో ఉన్న చంద్రవంశపు జ్వాలను పిలువు. అర్నవ్ కళ్లను మూసుకున్నాడు. చుట్టూ చీకటి, దూరంలో అగ్నిపర్వత శబ్దం, గాలి వేడి. కాని అతడి అంతరాంతరాల్లో ఒక వెండి కాంతి వెలిగింది. చిన్నగా మొదలై, పెద్దదై, చివరకు గుండె నుండి బయటకి రావాలని ప్రయత్నించింది. అతడు కళ్లను తెరిచాడు. అతని చేతుల నుంచి వెండి వెలుగు బయటకి వచ్చింది. కాళనరేష్ గర్జించాడు. చంద్రవంశపు శక్తి మళ్ళీ. అసంభవం. అర్నవ్ ఆ వెలుగుతో ముందుకు అడుగేశాడు. రాక్షసుడు దాడి చేశాడు. అర్నవ్ అతని అగ్ని ఖడ్గాన్ని వెలుగుతో తాకగానే భారీ పేలుడు. మొత్తం లోకం మెరిసిపోయింది. పేలుడు తర్వాత అర్నవ్ గాల్లోకి ఎగిరి కొండమీద పడిపోయాడు. మాలిని అతని దగ్గరకు పరుగెత్తింది. లేడు, నీలోని శక్తి ఇంకా పూర్తిగా లేచింది కాదు. కాళనరేష్ మళ్లీ రావడం వినిపించింది. మానవుడు, ఇది అంతంలాంటి పోరు. ఈసారి అతడు తన పూర్తి రూపాన్ని స్వీకరించాడు. ఎత్తు 10 అడుగులు, శరీరం మొత్తం అగ్నితో నిండిపోయినట్టుగా. అర్నవ్ నిస్సహాయంగా చూశాడు. మాలిని అతడి చేతిని పట్టుకుంది. నీ శక్తి ఒక్కటే కాదు. నువ్వు లంకాసంచారాల ముద్ర కలిగి ఉన్నావు. అది అగ్నివంశాన్ని ఆపగలిగే ఏకైక శక్తి. ముద్రను ఎలా ఉపయోగించాలి? అర్నవ్ అధీరంగా అడిగాడు. ఈ పదాలు పలుకు. చంద్రతేజో వనరాయ నమః అంటే చంద్రుని వెలుగుని ఆహ్వానించటం. అర్నవ్ ఆ మంత్రాన్ని గట్టిగా పలికాడు. ఒక్కసారిగా ఆకాశం చీలిపోయినట్టుగా ఒక వెండి చంద్రకిరణం అతడు చేతుల్లోకి దిగింది. అతడు శరీరమంతా వెండివెలుగుతో నిండి, కళ్లలో దివ్యకాంతి మెరిసింది. కాళనరేష్ దాడి చేశాడు. అర్నవ్ ఎదురు దాడి చేశాడు. వీరిద్దరి శక్తులు ఢీకొని, మొత్తం రాక్షసలంక కుదేలైపోయింది. అగ్నిపర్వతాలు పేలాయి. చంద్రకాంతి అగ్నికి వ్యతిరేకంగా నర్తించింది. చివరలో, అర్నవ్ తన చేతుల్లోని వెండివెలుగును ఒక మహాజ్వాలగా మార్చి, కాళనరేష్పై పడేశాడు. అగ్నిరాక్షసుడు గర్జిస్తూ నేలపై పడ్డాడు. అగ్ని శరీరం కొద్దికొద్దిగా ధూళివలె విరిగిపోయింది. చంద్రవంశం మళ్లీ గెలిచింది అంటూ అతడి శబ్దం చీకటిలో కలిసిపోయింది. అతను అంతమైపోయాడు. పోరు తర్వాత రాక్షసలంకలో శాంతి అలుముకుంది. మాలిని చిరునవ్వుతో అర్నవ్కి చెప్పింది. నువ్వు లంకాసంచారుల గౌరవాన్ని మళ్లీ నిలబెట్టావు. ఇవాళ మేమందరం నీకు రుణపడి ఉన్నాం. అర్నవ్ అలసిపోయినా, హృదయం ప్రశాంతంగా ఉంది. నేను ఇప్పుడు తిరిగి నా ప్రపంచానికి వెళ్లాలనుకుంటున్నాను అన్నాడు. మాలిని చేతితో ఇంగిత జ్ఞానం చేస్తే లంకాబిందాళ్లు మళ్లీ వెలిగాయి. ఒక పెద్ద ఎర్ర వలయం అర్నవ్ ముందుకు వచ్చింది. అర్నవ్, మాలిని చివరగా చెప్పింది. నీ వంశ రహస్యం ఇప్పుడు నీకు తెలుసు. ఎప్పుడైనా రాక్షసలంకకు అవసరం ఉంటే లంకాబిందాళ్లు నిన్ను మళ్లీ పిలుస్తాయి. అర్నవ్ వలయంలోకి అడుగుపెట్టాడు. ఒక క్షణంలో అతడు మళ్లీ దేవులపాడులోని తీరం మీద నిలిచిపోయాడు.
ప్రభాత కాంతి తీరాన్ని తాకుతూ ఉంది. పల్లె మామూలుగా ఉంది. కాని అర్నవ్ మాత్రం మారిపోయాడు. అతని కళ్లలో ఇప్పుడు సముద్రం కన్నా లోతైన రహస్యం ఉంది. అతడు తెలుసుకున్నాడు, లంకాబిందాళ్లు కథ కాదు. అవి ప్రపంచాల మధ్య తలుపులు. మరియు తను వాటి రక్షకుడు.